ఘట్కేసర్ మండల సిఐటియు నాలుగో మహాసభ అన్నోజిగూడలోని యాదాద్రి పార్కులో జరిగింది. సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చంద్రశేఖర్, అశోక్, సీనియర్ నాయకులు రవి అజారై మాట్లాడుతూ భారతదేశంలో సిఐటియు కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తుందని, అదేవిధంగా మన మండలంలో మున్సిపల్ మధ్యాహ్న భోజనం, భవన నిర్మాణం, క్యాబ్ డ్రైవర్లు వీరందరికీ ప్రభుత్వం కనీస వసతులు కల్పించి కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాన్ని అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులకు జీహెచ్ఎంసీలో పద్దెనిమిది వేల ఐదు వందల జీతం ఇస్తుంటే అదే కార్మికులకు ఘట్కేసర్ లాంటి ప్రాంతంలో ఆ జీతాన్ని ఎందుకు అమలు చేయట్లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. మధ్యాహ్న భోజన కార్మికులకు నెల నెల బిల్లులు ఎందుకు ఇవ్వట్లేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అసంఘటిత రంగ కార్మికులకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించారు, కానీ దీని వెనకాల కొరివి పెట్టి అమలు కాకుండా చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షులు అశోక్, కార్యదర్శి చంద్రమౌళి, కోశాధికారి వినోద్ రెడ్డి, ప్రవీణ్, సదానంద్, ఉపాధ్యక్షుడు చంద్రశేఖర్, ఎల్లమ్మ, సుజాత, ముత్తమ్మ, మధ్యాహ్న భోజన కార్మికులు కవిత, ప్రేమలత, భవన నిర్మాణ కార్మికులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఘట్కేసర్ మండల కేంద్రంలో సిఐటియు మండల మహాసభ జరుగుతుంది. ఈ మూడేళ్ల కాలంలో ఏం చేసినాం కార్మికులకు, అదేవిధంగా ఈరోజు భవిష్యత్తు కర్తవ్యాలు అనేది తీసుకోవడం జరుగుతుంది. బీజేపీ విధానాలు నశించాలని, బీజేపీ తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలనేసి కార్మికులని ఈరోజు వెట్టి చాకిరికి గురి చేస్తున్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొచ్చారు. ఆనాడు ఎనిమిది గంటల పని విధానం కోసం ఎంతో మంది బలిదానాలు అయ్యి ఎనిమిది గంటల పని విధానం సాధించుకున్నారు. మళ్ళీ పన్నెండు గంటల పని విధానం తీసుకురావడం అంటే కేంద్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు. మరి ఈ మహాసభలల్లో, మండల మహాసభలల్లో కూడా కొన్ని కర్తవ్యాలు తీసుకొని మరి ఆ కర్తవ్యాల మీద మేము పోరాటాలు రూపుమాపు చేసుకొని పోరాటం చేస్తాం. మరి అదేవిధంగా ఏదైతే ఎనిమిది గంటల పని విధానం ఉందో ఆ పని విధానం కొనసాగించాలని C I T U centre of Indian trade union మరి పోరాటాలు రూపుమాపు చేసుకొని ఈ పోరాటాలు కొనసాగిస్తామనేసి సిఐటియుగా డిమాండ్ చేస్తుంది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను.
సిఐటియు
జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
సిఐటియు జిల్లా మహాసభలు ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీల్లో చర్లపల్లిలో జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఘట్కేసర్ మండలం సంబంధించిన మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ మహాసభల్లో కార్మిక వర్గం ఎదుర్కొన్న సమస్యల మీద చర్చించి పోరాట కార్యక్రమాలు రూపకల్పన చేయబోతా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఎంతో మంది త్యాగాలు చేసి ఎనిమిది గంటల ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించారు. దాన్ని తీసేసి పది గంటలు పన్నెండు గంటల పనిదినాన్ని తీసుకురావడం కోసం, కార్పొరేట్ సంస్థలకి కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చడం కోసం ఈ రోజున కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కారు చౌకగా ఈ రోజున ప్రైవేట్ వాడికి అప్పచెప్తా పోతా ఉన్నారు. బ్యాంకుల్లో కూడా ఎండీలని, బ్యాంకులకు సంబంధించిన ఎండీలని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి బ్యాంకులను కూడా ప్రైవేట్ వాడికి అప్పచెప్పే పద్ధతుల్లో ప్రజలు దాచుకున్న డబ్బులు మొత్తాన్ని కార్పొరేట్ సంస్థలు అప్పచెప్పడం కోసం ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. దీన్ని సిఐటి తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. రెండో పక్కన ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా కనీస వేతన జీవోలు సవరించకుండా కార్మిక వర్గాన్ని నష్టం చేస్తూ ఉంది. గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి కనీస వేతన జీవోలను సవరించలేదు. ఈ రోజు పెరుగుతున్న ధరలతో పన్నెండు పదమూడు వేల రూపాయలకి కార్మికుల యొక్క బతకడం చాలా కష్టంగా ఉంది. మేము డిమాండ్ చేస్తా ఉన్న అన్ని ట్రేడ్ యూనియన్స్ ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న లేబర్ కోడ్ని రాష్ట్రంలో అమలు చేయొద్దు. ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం దొడ్డిదారిన పది గంటల పనిదినాన్ని షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్లో తీసుకొచ్చింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ కోసం సిఐటియుగా ఈ మహాసభల్లో పోరాటాన్ని రూపకల్పన చేయబోతా ఉన్నాం. భవన నిర్మాణ చేస్తాం.
ఇలా ఏమైనా తీర్మానాలు చేస్తారు సార్ సభలో?
కార్మిక వర్గ నాలుగు లేబర్ కోడ్లు వ్యతిరేకంగా తీర్మానం చేయబోతా ఉన్నాం. ప్రైవేటీకరణ వ్యతిరేకంగా తీర్మానం చేయబోతా ఉన్నాం. మహిళల మీద పెద్ద ఎత్తున లైంగిక దాడులు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన చర్యలు తీసుకోవట్లేదు. దీనికి వ్యతిరేకంగా కూడా రాబోయే కాలంలో తీర్మానం చేసి పోరాటాన్ని రూపకల్పన చేయబోతా ఉన్నాం. ఈ విధంగా కార్మిక వర్గం ఎదుర్కొన్న అన్ని సమస్యల పరిష్కారం కోసం చర్చించి తీర్మానం చేసి రాబోయే కాలంలో పోరాట రూపాన్ని ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి దీన్ని ప్రజలందరూ ఆదరించాలని చెప్పి, ఆర్థికంగా సహాయం కూడా చేయాలని చెప్పి కోరుతూ ఈ మహాసభలు జయప్రదం కోసం కార్మిక వర్గం చేయూతనివ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం.